ఉమ్మడి నల్గొండ, వరంగల్, ఖమ్మం ఉపాధ్యాయ ఎమ్మెల్సీ స్థానాల నామినేషన్ ప్రక్రియ కొనసాగింది. రేపు ఎల్లుండి సెలవు దినం కావడం తిరిగి 10వ తేదీన మాత్రమే నామినేషన్స్ దాఖలు చేసే అవకాశం ఉంది. ఈ కారణంగా ఈరోజు నామినేషన్స్ ఎక్కువగా దాఖలయ్యాయి. బీజేపీ అభ్యర్థిగా పులి సర్వోత్తం రెడ్డి, స్వతంత్ర అభ్యర్థులుగా మాజీ MLC Alugubelli Narsireddy, retired DEO Ele Chandramohan, Pingali Sripal, Sundarraj, Pratap Reddy తదితరులు రిటర్నింగ్ అధికారి నల్గొండ జిల్లా కలెక్టర్ ఇలా త్రిపాఠికి నామినేషన్లను దాఖలు చేశారు. ఈ సందర్భంగా బీజేపీ అభ్యర్థి సర్వోత్తం రెడ్డి దూరదర్శన్తో మాట్లాడుతూ ప్రతిపక్షం నుంచి ఎంపికైన ఎమ్మెల్సీ మాత్రమే ప్రభుత్వంపై పోరాడి సమస్యల్ని పరిష్కరించగలుగుతారని అన్నారు. స్వతంత్ర అభ్యర్థి ఏలే చంద్రమోహన్ మాట్లాడుతూ మొదటి ప్రాధాన్యత ఓటు వేసి గెలిపించాలని ఉపాధ్యాయులకు విజ్ఞప్తి చేశారు. మాజీ ఎమ్మెల్సీ స్వతంత్ర అభ్యర్థి అలుగుబెల్లి నర్సిరెడ్డి మాట్లాడుతూ తన పదవీ కాలంలో టీచర్లకు, గురుకులాలకు తగిన సహాయం అందించాలని, మరొకసారి గెలిపించి శాసనమండలికి పంపిస్తే మరింతగా అభివృద్ధి చేసి చూపెడతానని హామీ ఇచ్చారు.
భారతీయ జనతా పార్టీ అభ్యర్థిగా తెలంగాణ ప్రాంత ఉపాధ్యాయ సంఘం మద్దతుతో మన నామినేషన్ పత్రాలు సబ్మిట్ చేయడం జరిగింది. ఈ సందర్భంగా ఉపాధ్యాయ అధ్యాపక లోకాన్ని ఒకటి కోరుతా ఉన్నా, సమస్యలు పెరిగిపోయినాయి. సమస్యల పరిష్కారం కావాలంటే సరి అయిన అభ్యర్థిని ఎన్నుకోవాలి. అందులో మరి ప్రతిపక్షంలో ఉంటేనే సమస్యలు పరిష్కారం అవుతుంది. ఇలా భారతీయ జనతా పార్టీ తెలంగాణ రాష్ట్రంలో ప్రతిపక్ష పాత్ర పోషిస్తున్న సందర్భంలో
తెలంగాణలో ఉన్నటువంటి మూడు జిల్లాల పట మరి టీచర్ల ఎమ్మెల్సీ ఎలక్షన్స్ జరుగుతున్నాయి. కాబట్టి తప్పనిసరిగా తెలంగాణలో ఉన్నటువంటి నల్గొండ, ఖమ్మం, వరంగల్ జిల్లాలో ఉన్నటువంటి ఉపాధ్యాయుల మిత్రులందరూ కూడా మరి ఫస్ట్ ప్రయారిటీ ఓటేసి నన్ను గెలిపించాల్సిందిగా కోరుతున్నాను.
ప్రతి సందర్భంలో కూడా అందరికి ఉపయోగపడే పనులు చేశాను. ఉపాధ్యాయ అధ్యాపక వర్గాల గొంతుగా ఉన్నాను. కాబట్టి మరొకసారి మీరు ఆలోచించండి. ఇప్పటికే ఆలోచిస్తున్నారు, ఓటేద్దామని కూడా అనుకుంటున్నట్టు మీరు చాలామంది నాతో చెప్తున్నారు. కాబట్టి మీ కోరిక మేరకే నేను ఇక్కడ నామినేషన్ వేశాను. ముఖ్యంగా నేను తెలంగాణ రాష్ట్ర ఐక్య ఉపాధ్యాయ ఫెడరేషన్ పూర్వ అధ్యక్షునిగా, ఆ సంఘంలో దాదాపు 35 సంవత్సరాల పైగా కొనసాగిన వ్యక్తిగా నేను మీ ముందు ఉన్నాను.